Hi hello welcome to Chinni Krishna vlogs. ఇప్పుడు మనం పల్లి చెక్క ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పల్లీలు దీన్ని వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. అంతలోపల నేను అదే కప్పుతో అన్ని మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఆ కప్పు నేను ఒక కప్కి 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మేము కొంచెం ఎక్కువ స్వీట్ తింటాం కాబట్టి కప్పున్నర తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని సన్న మంట మీద పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, సన్న మంట మీద. ఇప్పుడు మనం ఒక 4 యాలక్కాయలు తీసుకొని దాన్ని పౌడర్ చేసి దాంట్లో యాడ్ చేద్దాం. అది కొంతసేపు పాకం అవుతూ ఉండగా మనం అంతలోకి ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని దాంట్లో మొత్తం ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకొని మొత్తాన్ని గ్రీస్ చేసుకొని అలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అగోండి, పల్లీలు అలా పక్కన పెట్టుకొని తీసుకుని ఇప్పుడు మనం దీన్ని టెస్ట్ చేసుకోవడం కోసం వాటర్ తీసుకొని దాంట్లో ఈ పాకం ఒక చుక్క వేసుకొని అది ఇలా రౌండ్గా ముద్ద కడితే పాకం రెడీ అయిపోయినట్టు అండి. ముద్ద కట్టకపోతే ఇంకొంతసేపు స్టవ్ మీద ఉంచండి. చూడండి, నేను ఇలా చూపిస్తున్న విధంగా ముద్ద కట్టాలి. అలా కట్టిన తర్వాత కొంచెం బేకింగ్ సోడా దాంట్లో వేసుకోవాలి. అప్పుడు మనకి కొంచెం ఇట్లా బాగా వస్తుంది అనమాట పల్లి చెక్క. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదిగోండి, ఇంతకు మనం దంచి పెట్టుకున్న యాలకుల పొడి 3 వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా రావాలండి. మీకు ఈ కలర్లో వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంతాక పొట్టు తీసి పెట్టుకొని వేయించుకుని పెట్టుకున్న పల్లీలు వేసేసుకుందాం. అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి.
ఇలా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. అదిగోండి, ఒక గిన్నె, ఒక గ్లాస్ కానీ అలాంటిది ఏదైనా తీసుకొని దానికి కూడా నెయ్యి రాసి పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు చూడండి, ఇదంతా దాంట్లోకి వేసేసుకుందాం మనం ఇందాక గ్రీజ్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి. ఇప్పుడు దాన్ని మనం ఇందాక గ్లాస్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, దాంతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటాం అన్నమాట.